Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లో ఉన్న Abhaya anjaneya కట్ పీసెస్లో ఉన్నామండి. షాప్ నెంబర్ 9A వస్తుంది. సండే వచ్చేసింది, మళ్ళీ Abhaya anjaneya నుంచి కొత్త వీడియో అయితే వచ్చేసిందండి. ఈసారి అయితే కాటన్స్ కాదనమాట, ఫ్యాన్సీ వెరైటీ. ఇందులో వచ్చి మీ అందరికీ కూడా మంచి మంచి కలెక్షన్ షేర్ చేస్తున్నామండి. మ్యారేజ్ సీజన్ కదా, సో కొత్త వెరైటీ అయితే వచ్చేసాయి. లాట్ కలెక్షన్ అండి. మిస్ ప్రింట్ కొన్ని శారీస్కి వచ్చినాయి, మోస్ట్ ఆఫ్ the శారీస్కి అయితే లేవనే చెప్తున్నారు. కొన్ని శారీస్కి అయితే వచ్చినాయి. వీటిలో లెనిన్ కానీ, 1 గ్రామ్ పట్టు కానీ, ఫ్యాన్సీ వెరైటీ, బనారస్ స్టైల్ చాలా వెరైటీ వచ్చాయండి. అలాగే tussar with digital printed combination saris అయితే అద్దరిపోయినాయి అనమాట. సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ ఇస్తున్నారు. అలాగే హోల్సేల్ వాళ్ళకి ఎవరికైనా కావాలి అంటే మీరు ఒకసారి కాంటాక్ట్ చేయండి. హోల్సేల్ వాళ్ళు మోర్ దెన్ 9 శారీస్ కనుక తీసుకుంటే త్రూ ఆర్టీసీ ద్వారా తెప్పించుకున్నట్లయితే మీకు ఫ్రీ షిప్పింగ్ ఇస్తారండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. శారీస్ చూద్దాం.
హాయ్ అండి, మాది Abhaya anjaneya cut pieces, Vaishnavi market, shop number 9A, Guntur అండి. ఈరోజు మనం చూపిస్తున్న ఫ్యాన్సీ శారీస్ అండి. ఫ్యాన్సీలు, బెనారస్లు, టిష్యూలు, 1 గ్రామ్ పట్లు, ఆల్ మిక్స్డ్ కలెక్షన్ ఉందండి ఈరోజు వీడియోలో. దీనిలో ఫ్రెష్లు ఉన్నాయి, చిన్న చిన్నగా మిస్ప్రింట్ are weaving defect వచ్చి ఉన్నాయి. నేను ఏది ఏమిటి అనేది కూడా నేను మీకు వివరంగా పెట్టేటప్పుడు చూపిస్తూనే ఉంటాను, చెప్తూనే ఉంటాను. మీరు నా వీడియోతో పాటుగా నా వాయిస్ కూడా వింటేనే మీకు క్లారిటీ ఉంటుంది. ఈరోజు మనం చూపిస్తున్న ఆఫర్ ఏంటంటే వీడియోలో స్టార్టింగ్ టు ఎండింగ్ ఏదైనా సరే ఓన్లీ ఫర్ 399. మీకు సింగిల్ శారీ కావాలన్నా కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుంది. అలా కాదన్నా మీరు 9, 10 అలా హోల్సేల్గా సేల్ చేసుకోవడానికి మాకు 20 చీర కావాలి, 30 చీర కావాలి, అలా కావాలి అంటారా, మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. అలానే 9 చీర కన్నా ఎక్కువ తీసుకుంటే ఆర్టీసీకి ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఈ రోజున స్పెషల్ ఆఫర్ అండి. ఆర్టీసీ కనుక బుక్ చేసుకున్నారంటే సండే అయినా సరే డిస్పాచింగ్, స్పాట్ డిస్పాచింగ్స్ జరుగుతాయి. ఈ ఒక్క రోజు స్పెషల్ ఆఫర్ అనేది మళ్ళీ రెగ్యులర్ రోజుల్లో అయితే కుదరదు. ఈ ఒక్క రోజున స్పెషల్ ఆఫర్లో మన దగ్గర సండే కూడా వర్కర్స్ ఎక్కువ మంది ఉంటారు కాబట్టి మీకు సండే రోజున ఎప్పటికప్పుడు డిస్పాచింగ్ జరుగుతాయి. కొరియర్స్ పోస్ట్ ఆఫీస్కి అయితే మటుకు మండే మార్నింగే డిస్పాచ్ జరుగుతాయి. ఓకేనా? ఇప్పుడు ఐటెంలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ చూపిస్తున్న ఐటమ్ వచ్చేసరికి ప్యూర్ లెనిన్లు, దాని మీద సిల్వర్ జెరీ లైన్స్ వస్తాయండి. మొత్తం కూడా సిల్వర్ జెరీ లైన్సే వస్తాయి. దీని మీద మళ్ళీ అన్ని టైప్స్ ఉంటాయి. క్వాలిటీ అయితే ఫుల్ హెవీ ఉంటుంది. Silver zari lines with digital ప్రింట్లు వస్తాయి. అసలు పళ్ళు కూడా చూడండి ఎంత హెవీగా ఉంటుందో, విత్ టైల్స్ వస్తాయి. ఇవన్నీ కూడా ఫ్రెష్ పీసెస్ అండి. మీకు స్టిక్కర్ సహా ఉందండి, ఫ్రెష్ పీసెస్. బ్లౌజ్ కూడా చూడండి, కొంచెం పెద్ద బ్లౌజ్ వస్తుంది ఇది. దీంట్లో కూడా మనకి 70 to 80 designs వస్తాయి. ఈ 70-80 డిజైన్స్లో కూడా మీకు నచ్చిన శారీని ఏదైనా సరే ఒక్కటి కావాలన్నా కూడా బై చేసుకోవచ్చు. మనం రెగ్యులర్గా సండే అనగానే కాటన్ శారీస్ వీడియోతో వస్తాము, కానీ ఈసారి ఒకటి మనం కాటన్ కాకుండా మొత్తం ఫ్యాన్సీ శారీస్తో వస్తున్నాను. మీకు కాటన్ కావాలన్నా కూడా మన దగ్గర ఫుల్ స్టాక్ అనేది అవైలబిలిటీలో ఉందండి. మీకు కాటన్ కావాలన్నా కూడా కాంటాక్ట్ అయితే మీకు పిక్స్ ఏమైనా కావాలన్నా షేర్ చేస్తాను, లేదు వీడియో కాల్ ఫెసిలిటీ కావాలన్నా కూడా ఇస్తాను. ఓకేనా? ఇప్పుడు ఫస్ట్ మనం ఐటెంలోకి అయితే వెళ్ళిపోదాం. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ శారీస్. ఈ రోజు వీడియోలో కాటన్ ఉండదు, ఓన్లీ ఫ్యాన్సీ శారీసే ఉన్నాయి.
డిజిటల్స్ అండి, ఫుల్ హెవీ డిజిటల్స్ వస్తాయి.
దట్టు చాలా రీజనబుల్ ప్రైస్లో,
ఓన్లీ ఫర్ 399 అండి. దట్టు మళ్ళీ మీరు కనుక 9 తీసుకుంటే ఆర్టీసీ ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఇది ఓన్లీ ఫర్ వన్ డే సేల్ అంటే మళ్ళీ మీకు నెక్స్ట్ డే కావాలన్నా కూడా ఈ ఆఫర్ అనేది ఉండదు.
సో ఓన్లీ 399 రూపీస్ మాత్రమేనండి. అండ్ మీరు మినిమం 9+ శారీస్ తీసుకుంటే మీకు ఆర్టీసీ కూడా ఫ్రీగా అయితే వస్తుంది. సో ఎనీ సింగిల్ శారీ కూడా పర్చేస్ చేయొచ్చండి. 399 రూపీస్ మాత్రమే. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
చూడండి, డిజైన్స్ అన్నీ కూడా మీకు డిఫరెంట్గా ఉంటాయి. ఇవన్నీ కూడా నో ఎనీ మిస్ప్రింట్స్ ఉన్నాయి, వీవింగ్ డిఫెక్ట్ అండి. ఇవన్నీ కూడా ఫ్రెష్ పీసెస్ వస్తాయి. ఈరోజు special offer price only for 399. Single saree కావాలన్నా కూడా బై చేసుకోవచ్చు. Throughout India all over shipping ఉంటుంది. మీకు ఎక్కడ కావాలన్నా కూడా డిస్పాచింగ్స్ అనేవి జరుగుతాయి. డిజైన్స్ కూడా చూడండి, ఒకదానికి మించి ఒకటి ఉంటుంది డిజైన్స్ అనేవి. వీటిలో మనకి లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి, పేస్టీ కలర్స్ ఉన్నాయి, ఫ్లోరల్ డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు శారీస్కి కాదు కస్టమైజేషన్కైనా కూడా బాగా యూజ్ అవుతుంది. ఇలా చూడండి, దీంట్లో మనకి 70 to 80 designs వస్తాయండి. అన్ని single colours, single colour combinations ఉంటాయి. మీరు ఎన్ని కావాలన్నా కూడా బై చేసుకోవచ్చు. అసలు డిజైన్స్ చూడండి, ఒకదానికి మించి ఒకటి ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ ఎక్సలెంట్గా ఉంటాయి. చూడండి, ఇవన్నీ కూడా ఫ్రెష్ పీసెస్.
సో ఏది కావాలన్నా కూడా నీట్గా మార్క్ చేసి పంపించండి, జూమ్ చేయకుండా పంపించండి. ఒకవేళ మీకు మార్క్ చేయడం కనుక రాకపోతే ఫోటో పెట్టండి. ఫోటో పెట్టిన తర్వాత దాన్ని అయితే కట్ చేయండి.
కట్ చేసి జూమ్ చేసి పెట్టినా కూడా నాకు ఒక ఐడియా ఉంటుంది.
మీకు ఒకవేళ డిజైన్ అర్థం కాకపోయినా కూడా రియల్ పిక్స్ అడిగినా కూడా పెడతారు అన్నయ్య వాళ్ళు.
అసలు చూడండి డిజైన్స్ చూడండి, అసలు ఎంత ఎక్సలెంట్గా ఉంటాయో, క్లాస్గా ఉంటాయండి.
చూడండి, ఇంకొకసారి ఓపెన్ చేస్తున్నారు.
మీరు సింగిల్ శారీ కావాలన్నా బై చేసుకుని హ్యాపీగా. సండే లేదన్నా నియర్ బై మేము వచ్చి విజిట్ చేస్తాము. షాప్కి రావచ్చా? హ్యాపీగా విజిట్ చేయండి. షాప్ వచ్చి వైష్ణవి మార్కెట్లో ఉంటుంది. Shop number 9A, Abhaya Anjaneya cut pieces. మనకెక్కడా బ్రాంచీలు లేవు, సింగిల్ షాప్.
చూడండి, మంచి డిజిటల్ ప్రింట్స్ ఉన్నాయి. ఎవరైనా చూస్తే కూడా ఏ 1000 శారీ 800 శారీ అనుకుంటారు తప్ప ఎవరు 400 రూపీస్ శారీ.
షోరూమ్స్లోకి వెళ్తే మినిమం 1500 ప్లస్ ఉంటుందండి. 1500 బిల్లు అయితే ఉండదు 100%.
క్లాత్ కూడా అంత మంచి క్వాలిటీ ఉంది, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి.
డిజైన్స్ చూడండి, మీరు ఇంతసేపు చూస్తున్నారు డిజైన్ ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండానే వస్తూ ఉంటాయి డిజైన్స్ అన్నీ కూడా. కలర్ కాంబినేషన్స్ కూడా ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు.
నియర్ బై వాళ్ళు ఉంటే కనుకుండా తప్పకుండా విజిట్ చేయండి. మీరు సింగిల్ శారీ కోసం వస్తే తప్పకుండా 3-4 శారీస్ అయితే తీసుకెళ్తారండి.
గ్యారంటీగా
అంత మంచి క్వాలిటీ అయితే ఉంది. డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. కెమెరాలో కన్నా బయట ఇంకా చాలా బాగున్నాయండి. సో చూడండి,
దానికి మించి ఒకటి చూడండి డిజైన్స్ అనేవి ఎట్లా ఉన్నాయి అనేది.
ప్రతి శారీకి మనకి పక్కా పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది. అండ్ పళ్ళుకి టాజిల్స్ కూడా వస్తున్నాయి.
పళ్ళు బ్లౌజ్, పళ్ళుకి టజల్స్ వస్తాయి.
ప్రతి శారీ కూడా సిల్వర్ లైన్స్ వస్తున్నాయండి. మీకు అది కనిపిస్తుంది అంతా కూడా సిల్వర్ జరీ లైన్స్ అన్నమాట.
దాని క్యాట్లాగ్ నేమ్ కూడా సిల్వర్ జూబ్లీ అని ఉంటుంది.
ఏది ప్రింటెడ్ కాదు.
చూడండి, ఇవన్నీ కూడా ఫ్రెష్ పీస్, దాని మీద రాసి కూడా ఉంటుంది సిల్వర్ జూబ్లీ అని.
ఓన్లీ ఫ్రెష్ ఐటమ్కే మనకి స్టిక్కర్ అనేది వస్తుందండి. చాలామందికి ఐడియా ఉండుంటుంది ఆల్రెడీ.
డిజైన్స్ కాంబినేషన్స్ కానీ ఇవన్నీ కూడా చూడండి ఒకసారి ఎంత డిఫరెంట్గా ఉన్నాయి అనేది.
చూడండి,
అసలు
ర్యాండమ్గా ఓపెన్ చేస్తున్నా కూడా చూడండి, శారీ ఇలా ఓపెన్ చేస్తే ఇంకా బాగా కనిపిస్తుంది.
బ్లౌజ్ కూడా చూడండి ఎంత ఎక్సలెంట్గా వస్తుంది.
మంచి 3D వచ్చింది చూడండి అసలు శారీ మొత్తం కూడా. బ్లౌజ్ కూడా చూడండి ఎంత పెద్దగా ఉందంటే కొంచెం.
మీకు షాప్ ఓపెన్ చేసే టైంకి, మీకు వీడియో రిలీజ్ అయ్యే టైంకి షాప్ ఓపెన్లోనే ఉంటుంది. చాలామంది సండే రోజున వీడియో అనగానే వచ్చే డౌట్ ఏంటంటే, అన్న షాప్ ఓపెన్లో ఉందా? 100% షాప్ ఓపెన్ చేసిన తర్వాతే మీకు వీడియో అనేది రిలీజ్ అవుతుంది. దాంట్లో నో ఎనీ డౌట్, మీకు అలాంటి డౌట్ ఏం అవసరం లేదు. వీడియో రిలీజ్ అయింది అంటే మీకు షాప్ ఓపెన్లో ఉన్నట్టే. కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ ఎలా ఉన్నాయి చూడండి. మీకు మనం వీడియోలో చూపించే కాదండి, మీకు డైలీ వేర్ శారీస్ 200 నుంచి కావాలన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి. అలానే మన దగ్గర కట్ శారీస్ కావాలన్నా కూడా రెగ్యులర్గా ఇప్పుడు అవైలబిలిటీలోనే ఉంటాయి. మనం వీడియోలో ఏంటంటే అప్లోడ్ చేయట్లేదు, కానీ కట్ శారీస్ కూడా మన దగ్గర రెగ్యులర్గా అప్డేట్స్ ఉన్నాయి.
సో ఒక శారీ తర్వాత ఇంకొక శారీ చూస్తుంటే ఇది బాగుంది అది బాగుంది అనిపిస్తుంది. ఏది తీసుకోవాలో కూడా కన్ఫ్యూజన్ అయిపోతారు. సో ఎంత ఫాస్ట్గా వీలైతే అంత ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి.
మీకు నేను హ్యాపీగా దాదాపు ఒక 500 శారీస్ చూపిస్తానండి. 500 మీకు నచ్చిన 9 తీసుకున్నారంటే ఆర్టీసీ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. లేదు సింగిల్ కావాలన్నా కూడా నేను డిస్పాచ్ చేస్తాను. చూసారు కదండి, ఇప్పుడు దాకా మనం లెనిన్స్లో సిల్వర్ జూబ్లీ చూపించాను. ఇప్పటి నుంచి 1 గ్రామ్ పట్టు శారీస్ చూపిస్తున్నానండి. ఇవేంటంటే మనకి చిన్న చితకైతే మైనర్గా మిస్ప్రింట్ are weaving defect రావచ్చు, రాకపోవచ్చు. ప్రైస్ వస్తే ఇవి కూడా మనకి ఓన్లీ ఫర్ 399 అండి. సింగిల్ ప్రైస్ చెప్పాను కదా ఈరోజు స్టార్టింగ్ టు ఎండింగ్ మీకు ఏది నచ్చినా ఎన్ని తీసుకున్నా ప్రైస్ సింగిల్ ప్రైజే ఉంటుంది. ఇంకొక విషయం అండి, మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఇస్తానన్నాను. మీకు గ్యారంటీగా కావాలి అన్న వాళ్ళు మాత్రమే వీడియో కాల్ చేయండి. అన్న మా వాళ్ళని అడిగి చెప్తాను, మా ఇంట్లో వాళ్ళని అడిగి చెప్పాలి, తర్వాత మీరు సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇంకో కన్ఫర్మేషన్స్ అలాంటివి ఎవరు పెట్టుకోవద్దు. మీరు వీడియో కాల్ చేయాలంటే మీ అకౌంట్లో అమౌంట్ ఉంటేనే వీడియో కాల్ చేయండి. ఇలా ఎందుకు చెప్తున్నానంటే లాస్ట్ వీక్ చాలా మంది ఇబ్బంది పెట్టారు. అందుకోసం ఇట్లాంటి ఆఫర్స్ ఇచ్చినప్పుడు ఏంటంటే మనకి ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతూ ఉంటాయి.
ఎందుకంటే ఒకళ్ళ కోసం అంత వీడియో కాల్ పెట్టుకొని అంత టైం స్పెండ్ చేస్తే మిగతా వాళ్ళు ఇబ్బంది పడతారు కదండి.
స్పెండ్ చేయండి
సో మీరు కన్ఫామ్గా తీసుకుంటాను అనుకున్న వాళ్ళు వీడియో కాల్ కూడా చేయొచ్చు.
చేయండి. చూడండి ఐటమ్ చూడండి, దీంట్లో ఎంత హెవీగా ఉన్నాయో.
చూడండి 1 గ్రామ్ గోల్డ్ శారీస్ అండి, చాలా బాగున్నాయి. కెమెరాలో కన్నా బయట అయితే ఇంకా చాలా బాగున్నాయండి.
ఇది మీకు లైట్గా ఏదైనా వీవింగ్ డిఫెక్ట్ రావచ్చు అని చెప్తాను, కానీ 99% అసలు రాదండి డిఫెక్ట్ అనేది.
ఎక్కడో ఒకటి రెండు వస్తుంది కాబట్టి అన్నిటికీ వస్తాయి అని చెప్తున్నారు అంతే.
బై మిస్టేక్ కోసం నేను అన్నిటికీ చెప్తాను అంతే.
డిజైన్స్ చూసుకోండి, కలర్ కాంబినేషన్స్ చూసుకోండి, మీకు ఏది కావాలంటే.
మీకు కలర్స్ సేమ్ కనిపించుండొచ్చు, కానీ డిజైన్స్ చేంజ్ అయిపోతూనే ఉంటాయి.
పళ్ళు ఎంత హెవీగా వస్తుంది శారీ మొత్తం ఎలా ఉంది.
చూడండి.
బ్లౌజ్ అండి. శారీ కూడా చూడండి ఎంత హెవీగా వస్తుంది అనేది. డిజైన్స్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ దీంట్లో మనకి కలర్ కాంబినేషన్ 5 వస్తాయి. డిజైన్స్ అనేవి చేంజ్ అయిపోతూ ఉంటాయి.
సో ఏది కావాలన్నా కూడా క్లియర్గా మార్క్ అయితే చేసి పంపించేసేయండి.
దీంట్లో మనకి 1 గ్రామ్లో టిష్యూ టైప్ కూడా వస్తాయి.
ఇదిగోండి టిష్యూ శారీస్ కూడా వచ్చాయి. ఓన్లీ 2 మాత్రమే ఉన్నాయి. ఎంత ఫాస్ట్గా బుక్ చేసుకుంటే అంత బెటర్ అండి.
వీడియో చూడండి, ఒక్క దానికి మించి ఒకటి ఉన్నాయండి. ఒకటని కాదు, రెండని కాదు, మినిమం 500 శారీస్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్తో ఇస్తున్నాను. ప్రైస్ ఓన్లీ ఫర్ 399 అండి. మీకు పెట్టుబడులకైనా కూడా ఎక్సలెంట్గా ఉంటాయి. పెట్టుబడులు మీకు రీజనబుల్ ప్రైస్లో కావాలన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి. 200 నుంచి దొరుకుతాయి. అసలు ఈ శారీ చూడండి, పైథాన్ ఎంత హెవీగా ఉంటుందో. ఇదే మీరు షోరూమ్కి వెళ్తే మినిమం 3000 ప్లస్ ఉంటుంది. ఇది కూడా మన దగ్గర ఓన్లీ ఫర్ 399 పడుతుందండి. ఇది చూడండి, షోరూమ్స్లో ట్రై చేయండి ఒకసారి. మీరు షోరూమ్స్లో చూసినా కూడా మీకు ఒక ఐడియా ఉంటుంది అసలు ప్రైజెస్ ఎంత ఉన్నాయి, మన షాప్ ఎంత తక్కువలో ఉంటున్నాయి అనేది. డిజైన్స్ కూడా చూడండి, ఒక్కదానికి మించి ఒకటి ఉంటుంది. ఈ ఒక్క డిజైన్లో మనకి 4 కలర్ మ్యాచింగ్ కూడా వస్తుంది. అలా మీరు 4 తీసుకోవాలి. మీరు సింగిల్ కావాలన్నా కూడా ఏదైనా సరే వీడియో స్టార్టింగ్ అండి, మీకు సింగిల్ కావాలన్నా కూడా బై చేసుకోవచ్చు. సండే షాప్ ఓపెన్ ఉంటుంది. 9 శారీస్ తీసుకుంటే ఆర్టీసీ అనేది ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. చూడండి ఇది ఎంత హెవీగా ఉంది శారీ అనేది.
చూడండి, చాలా క్లాస్ లుక్ కూడా ఉంది.
బ్లౌజ్
బ్లౌజ్ కూడా చూడండి ఎంత పెద్దది వచ్చిందో అసలు.
అసలు డిజైన్స్ చూడండి, ఒక్క దానికి మించి ఒకటి ఉంటాయండి. ఇవన్నీ కూడా మనకి రెగ్యులర్గా దొరికే ఐటమ్స్ కాదు, ఇవన్నీ కూడా ఫ్యాన్సీ ఐటమ్స్. ఇవన్నీ ప్యూర్ పైతానీలు. సేమ్ డిజైన్ ఇంకొక కలర్.
సో మీకు సెట్ వైజ్గా కావాలన్నా తీసుకోవచ్చు, సింగిల్ పీస్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
డిజైన్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. హ్యాపీగా మీకు సెట్ తీసుకోవాలని రూల్ ఏం లేదు, మీరు సింగిల్ అయినా తీసుకోవచ్చు. Through out India Shipping అనేది ఉంటుందండి.
same price.
ఏ ఊరికైనా కూడా మనం షిప్పింగ్ అనేది డిస్పాచ్ చేస్తాము. చూడండి ఫ్యాన్సీలు ఇవన్నీ కూడా బెనారస్లు.
శారీ మొత్తం కూడా మీకు బుట్టాస్ వచ్చాయి చూడండి.
ఈ యొక్క బుట్టా డిజైన్లో మనకి 2 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
చూడండి,
ఇవన్నీ ఏంటంటే మనకి చిన్న చితక misprint are weaving defect ఏదన్నా తగిలితే తగలవచ్చు. 90% రావు కానీ 10% ఎక్కడన్నా తగలవచ్చు అని ముందుగా చెప్తున్నాను. ఇవన్నీ కూడా కరాచీలు ఎక్కువైపోతున్నాయి, పడిపోతూ ఉన్నాయి.
వీడియోలో జస్ట్ కొన్ని మాత్రమే పెడతారండి. ఎవరైనా కానీ మీకు హోల్సేల్ కావాలన్నా నియర్ బై వాళ్ళ షాప్కి వచ్చినా కూడా ఇంకా చాలా స్టాక్ అయితే అవైలబుల్లో ఉంటుంది. మొత్తం పెట్టలేం కాబట్టి ఎంత పాసిబుల్ అవుతుందో అంత మాత్రమే పెడుతున్నారు.
అంతవరకు మనం వీడియోలో అప్లోడ్ చేస్తూ ఉంటాం.
చూడండి, ప్యూర్ విస్కోస్ అండి ఇవి.
చూడండి, ప్యూర్ విస్కో శారీస్ ఇవన్నీ కూడా.
ఇవి కూడా ఓన్లీ ఫర్ 399.
ఈ వీడియో మొత్తం కూడా మంచి ఆఫర్ వీడియో అండి.
అసలు చూడండి,
శారీ చూడండి, ఓపెన్ చేస్తే ఎంత బాగుందో.
పళ్ళు, బ్లౌజ్, శారీ ఒకటండి. ఇవన్నీ ఏంటంటే చిన్న చిత్తగా మనకి డిఫెక్ట్స్ ఉంటాయి కాబట్టి మనకి ఇంత తక్కువ ప్రైస్లో వస్తున్నాయి. కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ ఎలా డిఫరెంట్గా ఉంటాయి అనేది. ప్రైస్ ఓన్లీ ఫర్ 399 అండి. సింగిల్ శారీ కావాలన్నా కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు. 9 కనుక తీసుకున్నారు అంటే through out India RTC free shipping ఉంటుంది. కలర్స్ సేమే అనుకోవద్దు, కలర్స్ సేమ్ అయినా కూడా డిజైన్స్ అనేవి చేంజ్ అయిపోతాయి. డిజైన్స్ అనేవి ఒకదాని మించి ఒకటి ఉంటాయి. ఫ్యాన్సీలు, విస్కోస్లు, టస్సర్స్. ఇప్పటిదాకా టస్సర్ చూడాలి, టస్సర్స్ కూడా ఉన్నాయి. టస్సర్స్ అలానే మనకి సిల్వర్ జూబ్లీ అండ్ లెనిన్స్ వరకు ఫ్రెష్ పీసెస్ ఏనండి. ఆ రెండు ఐటమ్స్లో మనకి డిఫెక్ట్స్ కూడా రావు. మిగిలిన వాటి అంటే చిన్న చితక ఏదన్నా మైనర్గా చిన్న వీవింగ్ డిఫెక్ట్ రావచ్చు.
ఎక్కడో ఒకటి రెండు తగులుతాయండి, అందుకోసం అన్నిటికీ వస్తాయని చెప్తున్నారు.
అలా
సో ఈ తీసేసుకోవచ్చు. అసలు 399 రూపీస్ అంటే మనకి ఎక్కడా దొరకవండి ఇట్లాంటి ఐటమ్ అయితే.
హ్యాపీగా చూడండి, ప్యూర్ కరాచీలన్నీ,
చూడండి,
బెనారస్లు, పైతానీలు, కరాచీలు అన్నీ ఉన్నాయి.
ఏదైనా కూడా 399 రూపీస్ మాత్రమేనండి.
ఓన్లీ ఫర్ సింగిల్ ప్రైస్ అండి. ఈరోజు వీడియో మొత్తం సింగిల్ ప్రైస్.
మీరు వీడియోలో చూసే ఏ శారీ అయినా కూడా సేమ్ 399 రూపీస్ మాత్రమే.
చూడండి, ఒక్కదానికి మించి ఒకటి చూడండి డిజైన్స్. ఈ శారీ చూడండి ఎంత హెవీగా ఉందో.
ర్యాండమ్గా అనిపించినయే ఓపెన్ చేస్తున్నారండి. మనకి చూసే కన్నా శారీ ఓపెన్ చేస్తే బాగుంటుంది, కట్టుకుంటే లుక్ అంతకన్నా బాగుంటుంది. చూడండి,
ప్రతిదీ కూడా శారీ విత్ బ్లౌజే ఉంటుందండి. ఇప్పుడు దాకా ఫ్యాన్సీ చూసారు, ఇది టస్సర్స్ అండి, ప్యూర్ టస్సర్స్. ప్యూర్ టస్సర్లో మళ్ళీ డిజిటల్ ప్రింట్లు. ఇవి కూడా ఓన్లీ ఫర్ 399 అండి. ఇవన్నీ కూడా fresh piece, no any misprints, no any weaving defects. ఇవి కూడా 399 ఓన్లీ. సింగిల్ శారీ కావాలన్నా కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు. ఇలా చూడండి డిజైన్స్ చూడండి, ఒక్కదానికి మించి ఒకటి ఎలా ఉంది అనేది క్లాస్గా ఉంటాయి డిజైన్స్ అన్నీ కూడా. ఈరోజు మనం వీడియోలో చూపించిన ఏ శారీ అయినా సరే ఓన్లీ ఫర్ 399 అండి.
ఈ సండే వీడియో అయితే అసలు చాలా బాగుందండి. చూడండి ఐటమ్ ఎంత బాగుందో.
మళ్ళీ ఎవ్రీ సండే ఇలానే వచ్చింది అనుకోవద్దు, ఆఫర్ ఏదో ఒకసారి మనకు దొరుకుతుంది, ఛాన్స్ ఇస్తున్నాం అంతవరకు.
చూడండి
చూడండి, చాలా బాగున్నాయి డిజైన్స్ అన్నీ కూడా.
హ్యాపీగా డిజైన్స్ అన్నీ కూడా డిఫరెంట్గా ఉన్నాయి. మీకు ఏది కావాలన్నా కూడా బై చేసుకోండి. హోల్సేల్ వాళ్ళకైతే మనకి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. అసలు డిజైన్స్ చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉన్నాయి అనేది. ఇవన్నీ కూడా శారీ విత్ బ్లౌజే వస్తాయండి, వితౌట్ బ్లౌజ్ ఏది రాదు.
చూడండి కలెక్షన్స్.
డిజైన్స్ కలర్ కాంబినేషన్స్ ఎలా ఉన్నాయి. ఇట్లా కొన్ని ఏంటంటే మనకి బల్క్గా కూడా ఉంటాయి కానీ మనం వీడియోలు అన్నీ కూడా మనం సింగిల్ సింగిలే చూపించాము. కొన్ని డిజైన్స్లో మన దగ్గర డబల్ త్రిబుల్ కూడా దొరుకుతాయి.
సో సిస్టర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ సేమ్ వేసుకోవాలి అనుకుంటే కనుక కాంటాక్ట్ చేయండి. వాళ్ళ దగ్గర ఏముంటే అవి మీకు ఫొటోస్ షేర్ చేస్తారు.
హ్యాపీగా కాంటాక్ట్ అవ్వండి. మీరు వీడియోలో మీకు నచ్చిన పీస్ అడిగినా కూడా అది అవైలబిలిటీ ఉందో అది కూడా చెప్తానండి. నో డౌట్ నా దగ్గర ఉన్నాయా తీసుకోవాలని లేదు, మీకు కావాల్సిన పీస్ అయినా కూడా దాదాపుగా అవైలబిలిటీలో ఉంటాయి.
చూడండి అన్ని కలర్స్ ఉన్నాయండి. లైట్, డార్క్, పేస్టలు, డిజిటల్, ఫ్లోరల్ అన్నీ ఉన్నాయి చూడండి.
డిజైన్స్ ఒకదానికి మించి ఒకటి ఉన్నాయి. మీకు ఏది శారీ నచ్చితే ఆ శారీ హ్యాపీగా బై చేసుకోండి. స్క్రీన్ షాట్ షేర్ చేసేవాళ్ళు టిక్ మార్క్ చేసి షేర్ చేయండి. డిజైన్స్ అనేవి ఎంత ఎక్సలెంట్గా ఉంటాయి అనేది. డిజైన్స్
కలర్ కాంబినేషన్స్ కూడా ఒకదానికి ఒకదానికి సంబంధం లేదు, చాలా బాగున్నాయి చూడండి.
కలర్ కాంబినేషన్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి. బ్లౌజ్ పార్ట్, పళ్ళు పార్ట్, బ్లౌజ్, రన్నింగ్ శారీ
మీకు వీడియోలోనే క్లాత్ కూడా క్లియర్గా అర్థమవుతుంది చూడండి.
ఎంత ఎక్సలెంట్గా ఉన్నాయి చూసారు కదా. వీడియో మొత్తం కూడా హ్యాపీగా చూడండి. మీకు ఏం కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అనేది కొంచెం క్లారిటీగా తీసి షేర్ చేయండి. మీకు ఇంకేదైనా కొత్త కలెక్షన్ కావాలన్నా కూడా మీరు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు నెక్స్ట్ వీడియో దాదాపుగా అరేంజ్ చేస్తాను. ఓకేనా? ఈరోజు వీడియోలో ఐటమ్స్ ఇవ్వండి. మీకు నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye friends.